అది దేవాలయం మాత్రమే కాదు, చిట్టి గుండెలకు నేనున్నానంటూ భరోసా ఇచ్చే హృదయాలయం కూడా. ఏకంగా 4000 మంది చిన్నారుల చిట్టి గుండెలను నిలబెట్టిన సంజీవని. అభం శుభం తెలియని ఆ పసికందులు గుండె జబ్బుల బారిన పడితే లక్షల రూపాయల ఖర్చు పెట్టే ఆర్థిక స్తోమత భారమైతే ఆ చిట్టి గుండెలకు కొండంత అండగా నిలుస్తూ ఆ చిన్నారులకు పునర్జన్మ ప్రసాదిస్తున్న వరప్రదాయం. 3.5 ఏళ్లలోనే 4000 మంది చిన్నారులకు గుండె ఆపరేషన్లు విజయవంతంగా పూర్తి చేసిన Shri Padmavathi children heart care centre.
మనసే తడిసేలా కురిసే నవ్వుల చిరుజల్లా.
పేద ప్రజలకి సేవ చేయాలన్న ఉద్దేశంతో స్టార్ట్ చేసిన సెంటర్ అండి ఇది. దీనిలో ఇప్పటిదాకా అంటే ఈ 4 సంవత్సరాల వ్యవధిలో 4000 మంది పిల్లలకి గుండెకి శస్త్రచికిత్సలు కానీ ఈ బటన్ ఆపరేషన్లు కానీ చేసామండి. మొత్తం 4000 మంది పిల్లలకి చేసాం.